జరుగుతుంది. ఇదే నేను చేయాలనుకున్నది, ఇదే రాజ్ తరుణ్కి కూడా తెలుసు. బట్ ఈ ప్రాసెస్ లో మేము చాలా కోల్పోయాం. రాజ్, I'm very sorry చిన్నోడా. ఇక్కడే ఉంటే కాలు పట్టుకొని క్షమాపణ చెప్పాలని ఉంది. ఈ లోపు నన్ను ఏం చేస్తారో కూడా తెలియదు. ఒక్క అవకాశం నాకు జీవితంలో ఉంటే రాజ్కి సారీ చెప్పాలనుకుంటున్నాను అండ్ నా తల్లిదండ్రులకి సారీ చెప్పాలనుకుంటున్నాను. పడకూడని మాటలన్నీ పడ్డారు, నిందలు నాతో పాటుగా నా తల్లిదండ్రులన్నీ పడ్డారు. నేను వేరొక ఆలోచనతో లేదా డబ్బులు తీసుకోవాలన్న ఉద్దేశము, ఎటువంటి చెడు ఉద్దేశంతో నేను ఈ పని చేయలేదు. ఆడపిల్లలకి ప్రతి ఒక్క అమ్మాయికి స్టాండ్ తీసుకున్నాను. వెనకున్న అమ్మాయిల గురించి నాకు తెలియదు. ఫ్యూచర్ లో ఏ ఒక్క ఆడపిల్ల నాలాగా అవ్వకూడదు అనే ఒకే ఒక్క కారణంతో నేను స్టాండ్ తీసుకున్నాను. చేసుకోనండి, రాజ్ తరుణ్ నావాడు కాబట్టి అండ్ రాజ్ తరుణ్ నుంచి నాకు హాని ఉండదండి. రాజ్ తరుణ్ క్రిమినల్ కాదు అండ్ క్రుయాలిటీ ఉండదు. ఎలాంటి వాడని నాకు తెలుసు. ఆ హక్కుతో నేను వెంటనే వెళ్ళిపోయాను. కానీ మస్తాన్ సాయి అలా కాదు, నా పైన 3 టైమ్స్ అటాక్ చేశాడు. అతనేంటని, వాళ్ళ పేరెంట్స్ ఏంటని, ఎలా మ్యానిపులేషన్స్ చేస్తారు, అది డిపార్ట్మెంట్ దగ్గర నుంచి అయినా సరే ఎలా చేశారు అని నా కేసులో నేను చూశాను. కాబట్టి నాకు 2 సంవత్సరాలు పట్టింది. నేను అదే ధైర్యంతో వెళ్ళాను, హార్డ్ డిస్క్ తీసుకొచ్చాను. అతను హార్డ్ డిస్క్ కానివ్వండి, ప్రతి క్లౌడ్ అకౌంట్ లో కానివ్వండి, ఆ అమ్మాయిలు ఏంటి, ఎంతమంది అమ్మాయిలు ఉన్నారు, ఏం వీడియోస్ తీస్తున్నాడు, ఎక్కడ అప్లోడ్ చేస్తున్నాడు అన్నది పోలీస్ వారే తెలిపాలి.
ఈరోజు పోలీసులకు కానీ మీడియాకి కానీ ఒక అంతుచిక్కని సమాధానం ఏంటంటే, హార్డ్ డిస్క్ మీరు తీసుకుని వచ్చారు, కానీ బయటకు మాత్రం వీడియోస్ లీక్ అవుతా ఉన్నాయి.
ఇప్పుడు మీ
ఖచ్చితంగా ఇవన్నీ lavanya లీక్స్ అని, lavanya లీక్స్ పంపించుకుంటే ప్రకంపనలు వస్తున్నాయని చెప్పి.
అది లీగల్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. అది లీగల్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను.
ఓకే, ఇప్పుడు మీ వీడియోస్ బయటకు వచ్చినందుకే ట్రాక్ మార్చి మళ్ళీ రాజ్ తరుణ్ కావాలన్నారు.
వన్ వన్
నా వీడియోస్ బహిరంగ ఉన్నాయని డే 1 చెప్పాను కదండి. మేము ఒకసారి మస్తాన్ పైన పెట్టిన కంప్లైంట్ లో ఇతను అమ్మాయిల వీడియోస్ తీస్తున్నాడు, 850 పైగా వీడియోలు తీశాడు, అందులో నావి కూడా ఉన్నాయి అని నేనే బహిరంగ చెప్పాను. ఈ రోజున ఇప్పుడు అని కాదు, నా వీడియోస్ రావడం ఈ రోజున వాళ్ళు వదులుతున్నారు, మరి నేను వదులుకుంటే మీరే చెప్పాలి ఇంకా నీ వీడియోస్ నువ్వు ఎలా వదులుకుంటున్నావు అని. నేను ఎవరివి వదలలేదు.
ఇప్పుడు రాజ్ తరుణ్ మిమ్మల్ని యాక్సెప్ట్ చేశాడా ఈ సిచ్యువేషన్?
నేను కంప్లైంట్ నాకు తెలియదండి, ఇంకా నేను ఎవరితో మాట్లాడట్లేదు, ఫోన్ యూజ్ చేయట్లేదు.
మీరు చాలా కేసెస్ లో సన్ ఆఫ్ డాటర్ ఆఫ్ అని పెట్టారు. మొన్న ఇచ్చిన కంప్లైంట్ లో మాత్రం వైఫ్ ఆఫ్ రాజ్ తరుణ్ అని పెట్టారు.
మీరు నేను రాజ్ తరుణ్ పైన ఇచ్చిన కంప్లైంట్ లో కూడా వైఫ్ ఆఫ్ రాజ్ తరుణ్ అని ఉంటుందండి. మస్తాన్ సాయి యొక్క కంప్లైంట్ లో మాత్రమే రాజ్ని మెన్షన్ చేయలేదు, ఎందుకంటే రాజ్ పర్సనల్ గా కోరాడు నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు అని. ఎప్పుడు అతను ఉన్నది యాక్టర్ దాంట్లోని అండ్ రిలేటే లేదు, రాజ్ తరుణ్ సంబంధం లేని ఒక కేసులోని, అండ్ మేము పెళ్లి లీగల్ గా కూడా చేసుకోలేదు. రాజ్ని ఇన్వాల్వ్ చేయొద్దు అన్నప్పుడు రాజ్ని ఎలా పెట్టాలి అని ఒక్క కారణంతో రాజ్ని పెట్టలేదు.
మీరు ఒక మాట అంటున్నారు, ఇంకా నేను ఉంటానో లేదో అంతలోపు రాజ్ తరుణ్కి క్షమాపణ చెప్పే అవకాశం రావాలి. అంటే మీకు ఆ స్థాయిలో థ్రెట్ ఉందా?
ఇటీవల కాలంలో?
ఖచ్చితంగా అండి, మస్తాన్ సాయి నా పైన చేసిన దాడులు అంటే అందరికీ కనిపించవచ్చు, నువ్వు మస్తాన్ సాయితో బానే మాట్లాడుతున్నావు కదా, వీడియో కాల్స్ లో కూడా బానే మాట్లాడుతున్నావు కదా అని. నా పైన ఎంతైతే దాడి జరిగిందో అది నా ఒక్కదానికే తెలుసు. నేను హాస్పిటల్కి వెళ్ళాను, అన్ని వాటిల్లో ఎమ్మెల్సీ కూడా చేయించుకున్నాను. నా ఒంటిపైన దెబ్బలు ఇప్పటికీ క్రూరంగానే ఉన్నాయి. అండ్ అవి కోపంతో కొట్టే దెబ్బలు కాదు, ఒక మనిషిని హతమార్చాలని చేసిన దెబ్బలే. అంటే డబ్బులు అందరికీ ఉంటాయి, ఆ డబ్బులు ఎవరి వాళ్ళ లగ్జరీ లైఫ్ నో లేకపోతే వాళ్ళు బెటర్ లైఫ్ ని లీడ్ చేయడానికి యూజ్ చేసుకుంటే బాగుంటది. అవతల అంతం చేయడానికి లేకపోతే అవతల కరెక్ట్ వచ్చి మాట్లాడితే తప్పు అని నన్ను చంపేస్తారు అన్నదానికి యూజ్ చేస్తున్నారు. అండ్ చంపేస్తారండి నాకు తెలుసు.
ఇప్పటి వరకు అన్ని ఊహాగానాలే నడిచాయి. మస్తాన్ సాయి అనే వ్యక్తి అమ్మాయిలను ఎలా ట్రాప్ చేస్తారు? మీరు ఆ ట్రాపింగ్ అనేది ఎలా గుర్తించారు?
నేను అదే అండి, నేను ఒక 18-20 ఏళ్ల వయసున్న అమ్మాయిని అంటే నేను గుర్తించలేకపోయేదాన్ని. అదే వాళ్ళ ట్రాప్ లో లాంగ్ రన్ నడిచేదాన్ని. ఆస్ట్రేలియాలో ఉన్న ఒక అమ్మాయి, ఇప్పుడు ఆమె వయసు 26, నా పైన కంప్లైంట్ పెట్టింది కాబట్టి నేను పేరు కూడా చెప్పదలుచుకోలేదు. ఇప్పుడు ఆ అమ్మాయి వయసు 26, కానీ 7 సంవత్సరాలుగా అమ్మాయి అదే ట్రాప్ లో అదే లూప్ లో ఉంది. ఎందుకంటే ఆమె వయసు అప్పుడు 18 కాబట్టి. ఇప్పుడు అడిక్షన్ అంటే అదే కదండి, మనం అలవాటు పడిపోతాము, దాంట్లోంచి రాము, అందులో ఉన్నామని కూడా మనకు తెలియందే అడిక్షన్. నాకు 32 years వచ్చేసరికి నా బ్రెయిన్ కి నాకు అది అర్థమవుతుంది, this is not right, ఇదని ఏం జరుగుతుందని. నేను సెల్ఫ్ గా ఇన్వెస్టిగేట్ చేసుకున్నానండి. మీరు అనొచ్చు పోలీసులకు చెప్పొచ్చు అని, 1.5 year బ్యాకే పోలీస్ స్టేషన్ కి చెప్పాను ఇది. బట్ ఇది తెలంగాణ, అది గుంటూరు. నేను గుంటూరులో నేను కేసు పెట్టినప్పుడు 20 మంది అటాక్ వచ్చారు, నువ్వు గుంటూరు ఎలా దాడతావు అని. నేను కేసుకి కానీ వాయిదాకి కానీ ఎలా వెళ్ళగలను నాకు ఇంత ప్రాణహాని ఉన్నప్పుడు. నేనే సెల్ఫ్ గా ఇన్వెస్టిగేట్ చేశాను. ఇతను చేస్తున్న ప్రతి క్రైమ్ యాప్స్ తో సహా ఇన్ డీటెయిల్డ్ పెట్టాను. ఇప్పుడు ఇవన్నీ డిజిటల్. ఇప్పుడు వాళ్ళ మమ్మీ డాడీ కానీ ఎవరైనా అనుకోవచ్చు, నేను అందరికీ చెప్తున్నాను, ఇది అంతా డిజిటల్ క్రైమ్ అండి, ఇందులో ఎవరూ తప్పించుకోలేరు. అతను చేసిన యాప్ ఇప్పుడు అతను సర్వర్ డౌన్ చేసినప్పటికీ అందులో నుంచి అతను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో అతను తప్పించుకోలేడు. వాళ్ళ మమ్మీ డాడీ వచ్చి మా కొడుకు ఇది చేయలేదు, అందులో మా కోడలిది ఉంటది, అతని గర్ల్ ఫ్రెండ్ ఉంటది బహిరంగ వాళ్ళే చెప్తున్నారు. ఆ ఇద్దరు అమ్మాయిలదే ఉంటే మీరు ఏం చెప్పినా నేను సిద్ధంగా ఉంటాను. నేను నా కళ్ళతో చూసింది 44 మంది అమ్మాయిలు. నేను హార్డ్ డిస్క్ కానివ్వండి, నా దగ్గరున్న నేను చూసిన వాటిలో మాత్రం నగ్నంగా అమ్మాయిలకి తెలియకుండా చేసిన వీడియోలు 15 మంది అమ్మాయిలవి రెడీగా ఇప్పటి వరకు అయితే అయ్యాయి. బట్ 44 మంది అండి, 2500కి పైగా వీడియోలు. ఇది నిజము. అండ్ ఇదంతా డిజిటల్ రికార్డు. ఇప్పటికైనా వాళ్ళ పేరెంట్స్ ఒక దగ్గర ఆపేస్తే బాగుంటుంది. ఈ రోజుకి కూడా గుంటూరులో.